వైసీపీ నాయకులు ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు అవాకులు చెవాకులు పేలుస్తూ ఉన్నారు. మీరు అవాకులు చెవాకులు పేల్చే ముందు ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మీరు అక్రమాలు చేస్తే, అన్యాయాలు చేస్తే, భూ కబ్జాలు చేస్తే, రౌడీయిజం చేస్తే, ప్రజలను భయపెట్టి ప్రజల ఆస్తులను గుంజుకుంటే వాటిని నిలదీసినందుకు ఎంపీ గారి పైన నానా దుర్భాషలాడతారా? బుద్ధి లేదా మీకు కాస్తైనా? నిజంగా మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రజలందరూ కూడాను. రాష్ట్రంలో ఒక అరాచకమైన పాలన కొనసాగింది. అప్పుడు ఈ సాక్షి పేపరు చెల్లని సీఎం, చేతగాని సీఎం, ఒక చెత్త సీఎం అని చెప్పేసి చెత్త పన్ను వేసినటువంటి సీఎం మీద చెత్త సీఎం అని చెప్పేసి ఎందుకు రాయలేదు? నిన్న ఎంపీ గారిని చెల్లని ఎంపీ గారు అని రాస్తారా? నంద్యాల పార్లమెంటు మొదటి మహిళా అభ్యర్థిగా ఎన్నికై ఘన విజయాన్ని సాధించి ప్రజల మన్ననలు ప్రేమను పొంది పార్లమెంటు సభ్యురాలుగా ఎన్నికై మన తెలుగు ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో యుఎన్ఓలో సైతం మన గౌరవాన్ని ఇనుమడింపజేసినటువంటి బైరెడ్డి శబరి అమ్మగారి గురించి నోటికి వచ్చినట్లు పారేసుకుంటా ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆడపిల్లలంటే కానీ, తల్లులంటే కానీ, చెల్లెలంటే కానీ, అక్కలంటే కానీ గౌరవం లేదేమో. మా పార్టీలో మహిళలను మేము గౌరవిస్తాం, మేము గౌరవ మహిళలను పూజిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. నంద్యాల పార్లమెంట్లో దాదాపు నాలుగు వేల క్వింటాళ్ల పేదలకు అన్నం పెట్టేటువంటి స్టోర్ రైస్ను ఈ వైసీపీ మూకలు అక్రమంగా తరలిస్తూ ఉంటే వాటిని ఎంపీ గారు దాదాపు రాత్రి పది గంటలకు పట్టుకొని వాటన్నిటిని సీజ్ చేయించినందుకు ఎంపీ గారి మీద సాక్షి పేపర్ విషం కక్కుతా ఉంది. నిజంగా నువ్వు మీ సాక్షి పేపర్ కరెక్టే అయితే మీ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం అని చెప్పేసి రాయండి. మీ చేతగాని ప్రభుత్వానికి ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి మీ పార్టీని భూస్థాపితం చేశారని చెప్పేసి రాయండి. అది వదిలేసి ప్రజలను మీరు దోచుకుంటా ఉంటే, ప్రజల పేద ప్రజల నోటికాడి కూడును దోచుకుంటూ ఉంటే ఎంపీ గారు చూస్తూ ఊరుకుండలేక పేద ప్రజలకు పట్టెడు అన్నం పెట్టాలని చెప్పేసి ఆమె పోరాటం కొనసాగిస్తా ఉంది.
కేంద్ర బడ్జెట్లో కూడా మా రాయలసీమ ప్రాంతానికి, మా కర్నూలు వెనుకబడినటువంటి ప్రాంతానికి నిధులు కేటాయించాలని చెప్పేసి పార్లమెంట్లో గళం విప్పి మాట్లాడుతూ మనకు నిధులు కేటాయించే విధంగా చేస్తూ ఉంది. అదేవిధంగా మన నంద్యాలకు, మన కర్నూలు జిల్లాకు కొత్త ప్రత్యేకమైనటువంటి రైళ్లను ఏర్పాటు చేస్తూ ఉంది. ఒక ప్రత్యేక బడ్జెట్ను కేటాయింపజేస్తూ ఉంది. రాయలసీమ మొత్తం కరువు ప్రాంతంతో తాండవిస్తూ ఉంటే ఆ రాయలసీమకు అక్కడ తీగల వంతెన కాదు, సిద్ధేశ్వరం అలుగు ఏర్పాటు చేస్తే మా రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలమవుతుంది అని చెప్పేసి ఒక్కసారిగా ఆ ప్రాజెక్టును మనం సాధించుకోవడానికి ప్రధాని దగ్గర, మన ముఖ్యమంత్రి గారి దగ్గర గళం విప్పించి ఆ దాన్ని కూడా సాధించుకోవడానికి మన ఆడబిడ్డ ప్రయత్నం చేస్తూ ఉంటే ఆడబిడ్డ మీద ఈ సాక్షి చెత్త పేపరు విషం కక్కుతా ఉంది. దానికి వంట పాడుతూ ఈ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్, ఈ గంజాయి గ్యాంగు, ఈ బ్లూ బ్లూ ఫిలిం గ్యాంగ్ నోటికొచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదు, ఖబర్దార్ అని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. కర్నూలు జిల్లాలో కాటసాని రాంభూపాల్ రెడ్డి అనేటువంటి మాజీ ఎమ్మెల్యే ఆయన మాట్లాడుతూ శబరమ్మ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. శబరమ్మ గారి గురించి మాట్లాడే నైతిక విలువలు కానీ నైతిక బాధ్యత కానీ మీకు ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇదే నంద్యాల పార్లమెంట్లో మీరు చేయనటువంటి పనులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రజలను దోచుకోలేదా? ప్రజల ఆస్తులను దోచుకోలేదా? పేద ప్రజల ఇళ్ల స్థలాలను మీరు కబ్జా చేయలేదా? ప్రభుత్వ భూములను మీరు దోచుకోలేదా? పేద ప్రజల భూములను మీరు కబ్జా చేయలేదా? వాటిని ప్రశ్నిస్తే ఆమె గురించి మీరు మాట్లాడతారా? బుద్ధి ఉండాలా కొంచెమన్నా. మన నంద్యాల జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో ఎక్కడ అడిగినా మీ చరిత్ర, మీ నీచమైనటువంటి భాగోతం ప్రతి ఒక్కరూ చెప్తారు. మీరు మళ్ళీ నీతులు వల్లిస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. పోలీసులకు బట్టలు ఊడదీస్తాం, బట్టలు ఊడదీసి నిలబెట్టిస్తాం, మళ్ళా వచ్చేది మా గవర్నమెంట్ అని చెప్పేసి ప్రభుత్వ అధికారులను, పోలీసులను భయభ్రాంతులకు గురి చేసే విధంగా బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు మీరు చేస్తా ఉన్నారు. అదే పందాలో నిన్న కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. పోలీసులు ఒకే పక్షాన ప్రవహించ చేస్తా ఉన్నారు, నెక్స్ట్ వచ్చేది మా గవర్నమెంట్ అని చెప్పేసి. మీరు ఇంకా ఊహల్లో బతుకుతున్నారేమో. మీ పార్టీకి ప్రజలు సమాధి కట్టేశారు. ఇంకా మీ బెదిరింపులకు, మీ తాటాకు సప్పులకు భయపడే ప్రసక్తి లేదు. మీరు ప్రభుత్వ ఉద్యోగులను కానీ పోలీసులు కానీ భయపెట్టాలని చెప్పేసేటువంటి ఇంకా ఆ కిరాయి రౌడీ మూకల యొక్క చర్యలు మీరు మానుకోవాలని చెప్పేసి మేము హితవు పలుకుతా ఉన్నాం. అదేవిధంగా నిన్నటికి నిన్న ఒక లీడర్ పుట్టుకొని వచ్చాడు ఆళ్ళగడ్డ నుంచి.
భూమా కిషోర్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన కూడా ఏ రోజున వచ్చావమ్మా, ఈ రోజు కనపడిందా మీకు నియోజకవర్గం అని చెప్పేసి మాట్లాడారు. వాళ్ళ నియోజకవర్గంలో గంజాయి ఏరులై పారుతుందంట. సిగ్గుండాల కొంచెమన్నా. మీ నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో గంధం చెక్కలు మొదలుకొని, అడప టేకు మొక్కలు మొదలుకొని, గంజాయి మొదలుకొని మీ వైసీపీ ప్రభుత్వము వ్యాపారంగా మార్చి ప్రజల జీవితాలతో నాశనం చే ప్రజల జీవితాలతో చెలగాటమాడి యువత భవిష్యత్తును నాశనం చేస్తే వాటి గురించి మాట్లాడడానికి నీకు చేత కాలేదు. కానీ ఈరోజు అలాంటి వాటి మీద ఉక్కు పాదం మోపుతా ఉంది మా శబరమ్మ గారు. ఆళ్లగడ్డకు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ నుంచి కానీ, అదేవిధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోడ్లు కానీ గత ఐదు సంవత్సరాల్లో ఆడపిల్లలు, విద్యార్థులు స్కూలుకు వెళ్ళడానికి ఐదు కిలోమీటర్ల రోడ్డు వెయ్యలేక మీరు చేతగాని దద్దమ్మల్లా ఉండి పోతే ఈరోజు ఆ రోడ్డును వేయడానికి కూడా ఆమె ప్రామిస్ చేసి ఈరోజు ఆ రోడ్డును వేయడానికి కూడా ఆమె ముందుకు తీసుకుపోతా ఉంది. అలాంటి ఆమె గురించి మీరు మాట్లాడుతూ ఉంటే నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో గిరిజన ప్రాంతాలకు ఇంతవరకు కరెంటు చూడనటువంటి ప్రాంతాలకు ప్రత్యేక నిధులు కేటాయించి కేంద్రంతో ఫైట్ చేసి సిద్ధేశ్వరము, బలపాలి తిప్ప, జానాలగూడెం అనేటువంటి ప్రాంతాలకు ఈరోజు వెలుగునిచ్చింది. గిరిజనుల యొక్క జీవితాల్లో వెలుగును నింపినటువంటి ఘనత శబరమ్మకే దక్కుతుంది. అలాంటి ఆమె గురించి ఈ రోజు మాట్లాడడం నిజంగా సిగ్గుచేటని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన నంద్యాల పార్లమెంట్ నుంచి ఎన్నికైనటువంటి శబరమ్మ గారు పార్లమెంటులో ఫ్లోర్ లీడర్, డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా, మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు. సెంట్రల్లో ఆమె డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఎదిగి మనకు చూసినట్లు అమెరికాలో కావచ్చు, యుఎన్ఓలో కానీ, ఆస్ట్రేలియా పార్లమెంట్లో కానీ శబరమ్మ గారు మన గళాన్ని వినిపించి మన యొక్క తెలుగువాడి ఖ్యాతిని, భారతదేశం యొక్క ఖ్యాతిని ఇతర ప్రపంచ దేశాలకు చాటుతా ఉంటే ఆమె గురించి మీరు మాట్లాడడం అనేటువంటిది నిజంగా సిగ్గుతో తలదించుకునేటువంటి విషయమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు కాటసాని గారు జిల్లా అధ్యక్షులైతే నిజంగా మీరు ప్రజలకు సేవ చేయాలని అనుకుంటే మీరు ఏవైతే కబ్జాలు చేశారో, ఏ భూములైతే పేద ప్రజలు లాక్కున్నారో, మీరు చివరకు కట్టుకున్నటువంటి ఇల్లు కూడా ఒక స్కూలు భూమి, అవతల బంజరు భూమిని మీరు ఏ విధంగా కబ్జా చేశారో వాటన్నిటి మీరు తిరిగించి మీరు మాట్లాడగలరా?
హైదరాబాద్లో కూడా మీరు కబ్జాలు చేస్తే మొన్న హైడ్రా, ఇది మేం కాదు, తెలంగాణ ప్రభుత్వమే స్వయంగా మీ ఇండ్లు నీ కొంపను కూల్చివేసింది. అది వాస్తవం కాదా? నువ్వు ఈరోజు ఎంపీ గారి గురించి మాట్లాడుతున్నావా? నిజంగా చెప్పండి, నిన్న నాలుగు వేల క్వింటాల బియ్యం పట్టుకునింది వాస్తవం కాదా? అది వ్యాపారం చేసేది మీ వాళ్ళు కాదా? నీ అనుచరులు కాదా? నీ తొట్టి గ్యాంగ్ కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడైనా మీరు కాస్త బుద్ధి తెచ్చుకొని నీ అనుచరులకు, నీ పార్టీలో ఉన్నటువంటి బ్లూ ఫిలిం లీడర్లకు అందరికీ చెప్పండి, మీకు ఇప్పుడు పదకొండు నిలబడినాయి, రాబోయే కాలంలో నీ పార్టీకి సమాధి కడతారు ప్రజలు, పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ అనేటువంటి లేకుండా చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా మీకు వీలైతే మన రాష్ట్ర అభివృద్ధికి కానీ మన పార్లమెంట్ అభివృద్ధికి కానీ సహకరించండి. మీకు ఇంకా మీ నియోజకవర్గాల్లో ఏమైనా కావాలి అనుకుంటే శబరమ్మ గారికి విన్నవించుకోండి. కేంద్రంతో పోట్లాడి ప్రత్యేక ప్యాకేజీలు కానీ, ప్రత్యేకంగా అభివృద్ధికి కావాల్సిన నిధులు కానీ మంజూరు చేసి చేయించుకుని వచ్చేటువంటి దమ్మున్న ఏకైక లీడర్ ఎవరైనా ఉన్నారు ఎంపీ అంటే ఒక శబరమ్మ గారే ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆళ్లగడ్డ అభివృద్ధి విషయానికి వస్తే ఆళ్లగడ్డలో ఎంపీ ల్యాండ్ సంబంధించి దగ్గర దగ్గర నలభై లక్షల నుంచి నలభై లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఆల్రెడీ వర్క్ ఆర్డర్లు జరుగుతాయి, వర్క్ ఆర్డర్లు ఇచ్చేశారు, వర్క్లు స్టార్ట్ చేయాలి, ఖచ్చితంగా జరుగుతాయి. ఇంకా ఏదైనా ఉన్నాయి కూడా, ఇంకా నిన్న మా రుద్రవరం నుంచి కొందరు వచ్చారు, మాయలూరు నుంచి వచ్చారు, తర్వాత ఇంకా చాలా మంది వచ్చారు. వచ్చి కలిశారు ఎంపీ గారిని. కలిస్తే వాళ్ళకి కావాల్సిన సమస్యలన్నీ తెలుసుకొని వాళ్ళకి అభివృద్ధి కోసం ఏం కావాలో ఏం కావాలో ఎంపీ ల్యాండ్సా లేకుంటే ఇంకా స్కీమ్ అవన్నీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వాళ్ళకల్లా అభివృద్ధికి ఎప్పుడు కూడా ముందుంటారు శబరమ్మ గారు. అభివృద్ధి కోసం ఏదైనా ఎవరు వచ్చినా, పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అభివృద్ధికి ఆ ఊరికి ఏమి అవసరం ఉన్నాయో ఎవరు వచ్చినా, ఆళ్లగడ్డ కానీ నంద్యాల పార్లమెంట్ సంబంధ సంబంధించిన ఎవరు వచ్చినా కూడా ఫలాంది కావాలంటే ముందుగుండి చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటాం.